ఈరోజు మా ఛానల్లో మీరు చూస్తున్నారు తాజా వార్త. ఇండియన్ ఆర్మీలోకి భైరవ్ సేన ఎంటర్ అయింది. భారత్ యొక్క ప్రాచీన ఇరవై రెండు యుద్ధ వ్యూహాలతో పాటు ఆధునిక యుద్ధ తంత్రంలో భారత్ మరో ముందడుగు వేసింది అని చెప్పాలి. పాక్ చైనా సరిహద్దుల్లో మెరుపు దాడులు చేసేందుకు భారత సైన్యం భైరవ్ పేరుతో అత్యంత శక్తివంతమైన ఫోర్సును రంగంలోకి దించింది. ఈ దళం కోసం లక్ష మందికి పైగా డ్రోన్ ఆపరేటర్లను సిద్ధం చేసింది. సాధారణ సైన్యానికి స్పెషల్ ఫోర్సుకు మధ్య వారధిలా పనిచేసే ఈ భైరవ్ కమాండోలు శత్రువుల స్థావరాలను డ్రోన్ల సాయంతో క్షణాల్లో నేలమట్టం చేయగలరు. మా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చితే చూడమని పది మందికి చెప్పండి.